నమస్తే అండి, welcome to our channel. చూడండి, పొద్దు పొద్దున్నే నేనైతే పైకి వచ్చేసిన. ఎందుకంటే నిన్న నేను మొత్తం బకెట్లు ఇవన్నీ నింపుకోవాలని అనుకున్నా. కిచెన్ వేస్ట్ కూడా నిండా అయింది. కిచెన్ వేస్ట్ నిండినప్పుడల్లా నేను ఒకటికి ఏమన్నా ఖాళీ చేసి మళ్ళీ కంపోస్ట్ లాగా తయారు చేసుకుంటానండి. అంటే తయారంటే మళ్ళీ అదే మట్టి అవన్నీ లేయర్ పద్ధతిగా నింపి మళ్ళీ ఎప్పటిలాగానే చెట్లు పెడతాను. అయితే కిచెన్ వేస్ట్ అయితే బకెట్ నిండి నిండుకొచ్చింది. ఇంకా మట్టి కూడా తయారు పెట్టుకున్నా. ఇంకా నిన్న కాలేదు, ఇంకా నింపడానికి ఇంకా సంతోష్ లేచిండు తొందరగా, ఇక వీలు కాలేదు. ఈరోజు నింపాలనుకున్నా. వర్షం అయితే ఫుల్ వర్షం వచ్చింది రాత్రి, మట్టి కొట్టుకుపోతుంది. కప్పినాం ఇట్లా మట్టి మీద కూడా. చూడండి, ఇదంతా మట్టి. చూడండి, మట్టి అయితే ఉంది. అంటే ఒక బకెట్లో ఉండే, ఈ బకెట్లో ఉండే మొత్తం తీసి మళ్ళీ ఇంకా చూడండి మొత్తం ఇది కంపోస్ట్ లాగా అయిపోయింది అన్నట్లు కనిపిస్తుంది చూడండి. గుడ్ల పెంకలు గిట్లంగా అవి ఒక్కటి మిగిలిపోయినాయి. ఇంకంతా కంపోస్ట్ లాగా తయారైంది. మళ్ళీ చెట్టు కూడా పోయింది ఇందులో, అంటే అయిపోయింది అన్నట్లు, కాసింది అయిపోయింది. బచ్చల చెట్టు ఉండే, ఇంకా ఇందులో మూడుట్లా నింపుకుందామని మళ్ళీ కిచెన్ వేస్ట్తోని ఈరోజు అయితే పైకి వచ్చేసినండి. అదేనండి వీడియో ఇయ్యాల. ఇంకా ఎట్లా నింపుకుంటానో చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి. ఇంకా సంతోష్ లేస్తాడు, మళ్ళీ తొందరగా నింపుకొని సంతోష్ దగ్గరికి వెళ్ళాలి. లేవలేడు, టైం వచ్చేసి ఇప్పుడు ఏడు ఏడు కాలేదు కదా నాన్న, ఏడు అవుతుంది. ఇంట్లో పని అంతా చేసి ఇంకా పైకి అయితే వచ్చేసిన తొందరగా. చూడండి, మా వాకిట్లో వెళ్తాయి కదా పువ్వులు అవన్నీ, ఇంక ఇట్లా కవర్లలో నింపెట్టుకొని ఇది కూడా మనకు మంచిగా కంపోస్ట్ తయారైపోతుంది. ఇంకొకటి చూపిస్తా చూడండి. నేను రోజు ఇట్లా కిచెన్లో పెట్టుకుంటానండి, బకెట్ పెట్టుకొని మనం కూరగాయలు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ ఇట్లా పోస్తా. నిన్న సాయంత్రం పోసేది ఉండే, పోయలేదు. ఇక వర్షం వచ్చింది, ఇప్పుడు ఏం అవసరం లేదు. కానీ ఇవన్నీ ఇట్లా కిచెన్ వేస్ట్ కూడా ఇట్లా వేస్తా. ఉల్లిగడ్డ పొట్టు కానీ పచ్చిమిరపకాయలది అవన్నీ, ఇంకా బియ్యం కడిగిన అన్నీ బకెట్ నిండుతుంది సాయంత్రం వరకు. ఇక ఇవన్నీ తీసుకుంటా. ఇప్పుడైతే ఇట్లా కవర్లో కూడా వేసి పెట్టినా చూడండి. సరేనండి, ఇప్పుడైతే నింపుకుంటా బకెట్లు. ఇంకా చూడండి, మూడు బకెట్లు నింపుకుంటా ఇప్పుడైతే. ఇంకా రంధ్రాలు అయితే ఇట్లా పెట్టుకున్నా చూడండి మొత్తము. అంటే ఏర్లకు అనేది గాలి మంచిగా తాకి మంచిగా అయితే అని స్టార్టింగ్లో అయితే నాకు తెలియక పెట్టలేదు, ఇంకా ఈ మధ్య స్టార్ట్ చేసిన, ఎందుకంటే వీటికి గాలి తలగాలి కదని. చూడండి, వీటికి కూడా మొత్తం చుట్టుముట్టు పెట్టుకున్నా, ఒక పదిహేను రంధ్రాల్లాగా పెట్టుకున్నా, చిన్న చిన్నగా పెట్టినా. ఇంకొకటి చూడండి, నేను కింద మాత్రం ఒకటే రంధ్రం పెట్టినా, ఇక్కడ పెట్టలేదు. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు ఇందులోకి ఒక్క దాంట్లోకెళ్ళే వస్తాయి. ఇంకేమైనా పెట్టాలనుకున్నా మనం పెట్టుకోవచ్చు, ఆ నీళ్ళు మళ్ళీ వాడుకోవచ్చు అని ఒకటే రంధ్రం పెద్దగా పెట్టిన అన్నట్లు, నీళ్ళు మళ్ళీ నిలవకుండా. ఇదండి. ఇంకా పెంకులు ఉంటాయి కదా, మనం ఇవి వీటికైతే అడ్డం పెట్టుకుందాము. మూడుటికి అట్లే పెట్టుకుంటా. ఇంకా వర్షం పడ్డది, వంకాయ నారంది, ఇంకేమన్నా పెట్టుకోవచ్చు అని నేను తొందరగా ఇక నింపుదామని వచ్చిన. నిన్న నింపేది ఉండే కాలేదు.
చూడండి, ఇట్లా మూడు బకెట్లు అయితే పెట్టిన. కిచెన్ వేస్ట్ చూడండి, ఇవి అరటి చెట్టుకు కింద మండలు ఉన్నాయి కదా ఆకులు, అవి తీసిన అడుగుకైతే వేస్తాయి ఇవి. అంటే రంధ్రం అనేది మూసుకుపోకుండా నేను ఇట్లా వేస్తున్నా ఆకులు గిట్లంగా ఒక లేయర్ పద్ధతిలో చిన్నగా వేస్తున్నా అన్నట్లు. పల్లి పొట్టు అవన్నీ ఉన్నాయి చూడండి ఇందులో. మూడు బకెట్లకి ఇట్లా వేస్తానండి. మంచిగా అయిందండి. వర్షాకాలం కదా ఇప్పుడు, ఇంకా వర్షాలు పడుతుంటాయి కదా, తోట అంతా పచ్చగా మంచిగా అయింది. ఇంక కూరగాయలు కూడా మంచిగా వస్తాయి ఇప్పుడు. ఇక స్టార్టింగ్ ఇప్పుడే, అంటే ఎండాకాలం కూడా వచ్చినాయి కానీ కొంచెం తక్కువ వస్తాయి కదా, ఇప్పుడైతే మంచిగా వస్తాయి వాతావరణం బట్టి. కొంచెం కొంచెం అయితే వేసిన ఇప్పుడు ఒక లేయర్ పద్ధతిలో ఇట్లా ఇట్లా కొంచెం వద్దాలి ఇట్లా. ఇప్పుడైతే కొంచెం మట్టి వేస్తానండి నేను ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇందులో మెంతికూర పోసిన, ఎందుకంటే పోసుకోవడానికి మంచిగా వస్తుంది, దీంతో తీసి పోస్తున్నా నేను. ఇంకా ఎరువు అయితే లేదు, ఎరువు కలిపితే కూడా బాగుంటుండే కానీ ఎరువు లేదు. ఒక లేయర్ ఎరువు వేస్తే కూడా బాగుంటుంది. ఇంక ఎక్కువ అంటే కిచెన్ వేస్ట్తోనే తయారు చేస్తాను నేను. ఇప్పటిదాకా చినుకులు పడ్డాయి, ఇప్పుడే బంద్ అయినాయి. తక్కువ వచ్చేసిన పైకి, ఎప్పుడు టైం దొరికినప్పుడు చేసుకోవాలి కదా. కొంచెం అయితే మట్టి వేసినానండి మళ్ళీ ఇప్పుడు. ఇక్కడ చూడండి, మన నాతో వాకిట్లో వెళ్ళినాయి పువ్వులు అవన్నీ కూడా. ఏదంటే అది కలుపుకోవచ్చు అండి మనమైతే ఇట్లా. చూడండి, మనకు కంపోస్ట్ తయారు కావాలి, ఇంకా ఏ వాసన గిట్లా ఏం ఉండకుండా ఉండాలన్నట్లు. ఇంకొకటి ఇందులో మాత్రం ఉడికిన వేయొద్దండి, ఉడికిన వేస్తే పురుగులు అయితే స్టార్ట్ అవుతాయి, పురుగులు వస్తాయి. నేనైతే వేయను, వేస్తారంట కానీ ఇంకా నేనేం వేయను.
మంచిగా పువ్వులు, ఆకులు, మనం ఏం వేస్ట్ పడేసేదే లేదు. నేనైతే పడేయను. ఇంకా ఒక ఇప్పుడు ఒక కూడా మట్టి పోసుకుంటా, ఇంకొక లేయరు ఆకులు వేస్తానండి. ఇవి అడుగుపోతే కొంచెం బాగుంటుంది. పెద్ద బకెట్లు వేస్తా, మన తోటలో వెళ్ళినవి బయటికి పడేసే అవసరమే లేదు అసలు. ఏమన్నా ప్లాస్టిక్ అవన్నీ ఉంటేనే పడేసుకోవాలి, కానీ మళ్ళీ లేయర్ మట్టి. అంటే మట్టి కింద పైన మట్టి కలుస్తుంటుంది కదా, ఇంకా మనకు ఆకులు కానీ పువ్వులు కానీ ఏంటివైనా అది అనేది కంపోస్ట్ లాగా తయారైపోతుంది అన్నట్లు. మక్కుతుంది, బాగా మక్కి కంపోస్ట్ అయిపోతుంది. సపరేట్గా మస్తు చేస్తారు కానీ నాకంత టైం ఉండదు. ఇంకా బాగానే వస్తున్నాయి చెట్లు, చూసిండ్రు కదా తోటంతా మొత్తం కుండీలు మొత్తం ఇట్లానే నింపుతాను నేను. మళ్ళీ ఒక సన్న లేయర్గా మట్టి వేస్తున్నా. కొంచెం మట్టితోనే మనకు ఈ కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేస్తాం కాబట్టి మనకు ఎక్కువ మట్టి తయారవుతుంది. అసలు చాలా మట్టి తయారైంది నాకైతే. అంటే ఇట్లా చేయడం వల్లనే ఒక బకెట్ మట్టి తీసినంటే మూడు బకెట్లు నింపుతా, ఇంకా అట్లా తయారైపోతుంది మనకి. మనకు బాగా ఎరువు తయారవుతుంది మంచిగా. అంతేనండి. ఇంకొకటి చూపిస్తా. ఎప్పుడు చేయలేదు నేను టీ పొడి అయితే, మొన్ననే టీ షాప్ కాడ చెప్పి తెప్పించిన. ఎందుకంటే పైన వేయడానికే చీమలు వస్తుంది, చీమలు వస్తున్నాయి అన్నట్లు, అందుకే నేను వేయకుండా అట్లనే పెట్టిన. ఇప్పుడు లోపలికి పోతుంది కాబట్టి వేస్తున్నా చూడండి. అంటే ఎందుకంటే తీయగా ఉంటుంది కదా, చక్కెర ఉంటుంది కదా, అందుకోసము ఇట్లా చీమలు వస్తాయని వేయలేదు. చూడండి ఎట్లా అయిపోయింది. అట్లే కవర్లో పెట్టేసిన. ఎండాకాలం ఎండ కొడితేనేమో మనం ఎండ పోసుకొని వేసుకోవచ్చు, కానీ ఇంకా నేను ఎండ పోయలేదు. ఇది కూడా ఇట్లా వేస్తున్నా. ఇంకా ఇది ఎట్లా వాడుకోవాలో నాకు చెప్పండి, తెలిసిన వాళ్ళు కూడా మన దాంట్లో మన కుటుంబంలో చాలా మంది ఉన్నారు కదా. నాకైతే ఈ టీ పొడి ఎట్లా వాడాలో తెలియదు, కాకపోతే వేస్తుంటే అప్పుడు ఒకప్పుడు మీద ఇట్లా ఇంకా చీమలు వస్తున్నాయని బంద్ చేసిన. అంటే మేము టీ పెట్టుకోము, చాయ్ తాగం మేము ఇంట్లో, అందుకే నాకు అవసరం రాలేదు వేయడము. అది వేస్ట్ ఏం పడేయను, కాకపోతే మేము వాడం కదా. ఇప్పుడు మాత్రం తెప్పించిన నేను అంతే.
ఇంకా మనము ఇంట్లో వెళ్ళింది అయితే వేస్ట్ పడేయం కదా, ఇంకా లేనందుకే నేను వాడలేదు. ఇప్పుడు చెట్లు ఎట్లా వస్తావో చూస్తా, అందుకే అడుగుతున్నాను. నాకైతే తెలియదు టీ పొడి ఎట్లా వేయాలనో. పైన వేస్తే పైన వేస్తారని తెలుసు కానీ చీమలు వస్తున్నందుకు వేస్తలేను. కొంచెం కొంచెం వేసిన అండి, అంటే బాగానే ఇంత వేసిన, ఇంకా వేరే చెట్లకి వేసుకుంటా తీసి పెట్టిన. చూడండి, ఇవి నిన్నటివే బత్తాయి పండ్లు జ్యూస్ చేసిన అవి. అంటే కవర్లో తెచ్చిన కదా, బకెట్లో వేయలేదు కదా చెప్తున్నా. బకెట్లో కూడా ఇంకా చాలా ఉంది కిచెన్ వేస్ట్. చూడండి, ఇదంతా నింపి మళ్ళీ ఖాళీ చేసి చూడండి ఇంతవరకు వచ్చింది, ఇంతవరకు వచ్చింది, సగం ఇంతవరకు వచ్చింది చూడండి. ఇంకా నేను ఇప్పుడు ఏం చేస్తా అంటే, మనం ఎంబడే చెట్లు పెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఒక లేయర్ కిచెన్ వేస్ట్ వేసి చూపిస్తా. ఎందుకంటే మేము మనం కంపోస్ట్ తయారు చేయం కదా, అందుకే ఎట్లా చేసుకోవాలని చెప్తున్నా. కొంచెం ఎక్కువనే వేస్తున్నా ఇప్పుడు టీ పొడి అది వేసిన కదా, ఎక్కువ అంటే అంత ఎక్కువ ఏం కాదు. ఇంకా ఇదే లేయర్ అన్నట్లు, ఇంకా మళ్ళీ ఏం కిచెన్ వేస్ట్. చూడండి ఎరువులాగా తయారైపోయింది. అందుకే తొందర తొందర నిన్న పోసుకుందాం పోదామంటే కాకపాయే. పెద్ద బకెట్ కదా, కొంచెం ఎక్కువనే వేస్తున్నా. చూడండి ఎట్లా తయారైపోయింది. పదిహేను రోజుల కిందనే ఇది నింపిన, పదిహేను రోజులు కూడా కాలేదనుకుంటా, అప్పటి వరకే ఇంత అయ్యింది. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే పైన మట్టి మాత్రం ఎక్కువ వేస్తానండి. ఎందుకంటే ఎంబడే మొక్కలు పెట్టేస్తాను కాబట్టి దానికి ఏరుకు అనేది మట్టి ఉండాలి కదా, అందుకే నేను ఇప్పుడు ఎక్కువ వేస్తాను మట్టి. గుడ్ల పెంకలు చూడండి. ఇంకా నేను ఏం వాడనండి, వేపపిండి ఇంకేంది ఇది కోకోపీట్ అవన్నీ. ఎందుకంటే మనకుని వేపాకులు అవన్నీ ఉన్నాయి కదా, ఇందులో కూడా ఉంది వేపాకుల పొడి అంతా పాత మట్టిలో కూడా. ఇంకా నేను అవన్నీ ఏది కొనుక్కొచ్చి వాడడం అవన్నీ ఏం చెయ్యను.
వేపకాయలు తీసిన మా ఇంటి ముందు అలా చెట్టు ఉంది కదా, తీసి అది పిండిలాగా వేద్దామని అనుకున్నా కానీ మొత్తం తీసి పెట్టిన, ఇంకా నాకు కాలేదు. ఆడ బయట పెట్టిన పందులు మొత్తం తవ్వేసినాయి, దొబ్బేసినాయి అక్కడిక్కడ. ఇంక అందుకే అన్ని రిస్క్ అయ్యే పనులు ఏం పెట్టుకోవద్దని పెట్టుకోను. మొత్తం రోజు కొంచెం రోజు కొంచెం ఏరి ఆడబెట్టిన నేను. పందులు వచ్చి మొత్తం దొబ్బి చిల్లం పొల్లం చేసినాయి. ఇంకా గడ్డిలకు అవన్నీ గుంజుకపోయినాయి అన్నట్లు. ఇంక ఎందుకబ్బా ఏమొద్దా ఏముందని ఆకులు మాత్రం ఇట్లా డైరెక్ట్ తెచ్చి వేస్తా. ఎందుకంటే వేపాకు వేపకాయలు మనం డైరెక్ట్ వేయొద్దు కదా, పిండి వేసి వేయాలి కదా, కొంచెం రిస్క్ అయిన పనే కదా. అందుకోసమని నేను ఆడ కింద పెడితే పందులు అట్లా వేసినాయి. చూడండి కిచెన్ వేస్ట్ కూడా మొక్కలు ఏరేసినా కదా, మళ్ళీ మట్టి వేస్తున్నా. ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఇంకా ఏం వేయం కదా మనం, చాలు ఇంతే. ఇక మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కొంచెం నింపుకునేటప్పుడు మాత్రం కష్టం అనిపిస్తుంది. మనం నింపి ఇంకా విత్తనాలు అది నారు కానీ విత్తనాలు వేసినామంటే మంచిగా చూడండి ఎట్లా ఉన్నావో చెట్లన్నీ అట్లయితే. ఖాళీ ఇట్లా మనం నింపుకుంటప్పుడు మాత్రమే కొంచెం ఇంకా రిస్క్ అవుతుంది. కొందరు ఏమంటుండ్రంటే ఈ కిచెన్ వేస్ట్లో చేయి పెడితే మాకు ఎట్లనో అనిపిస్తుంది అని అంటుండ్రు. ఏం కాదండి, మనం ఏంటి మనం వండుకునేటివే కదా వేసేటివి. నాకైతే ఏం అనిపించదు, నేనైతే పెడతా, చేయి పెడతా, మళ్ళీ చేయి మంచిగా కడుక్కుంటే అయిపోతుంది. స్నానం చేసుకుంటా ఇంక ఇప్పుడు అట్లా పోయి, ఎందుకంటే కొంచెం ఇంకా అంతా ఎట్లనో అయిపోతుంది కదా. అంతే మనం ఇంకా రిస్క్ అన్నది ఇవి వద్దబ్బా అనుకుంటే వద్దు అనిపిస్తుంది, మనం ఇష్టంతో చేసుకుంటే ఏమనిపించదు. అంతేనండి. కొంచెం మట్టి మాత్రం ఎక్కువ వేసుకోవాలి. చూడండి ఒక్క బకెట్ మట్టితోని నేను ఇంకా మిగిలింది మళ్ళా మూడు బకెట్లు నిండినాయి చూడండి. అంటే ఇది పెద్దగా ఉంది కాబట్టి తక్కువ వేసిన. ఇట్లా ఉంటుంది చూడండి. ఫస్ట్ మనం ఆకులు వేసినాము, ఇంకా తర్వాత మట్టి వేసినాము, తర్వాత కిచెన్ వేస్ట్ వేసినాము, కిచెన్ వేస్ట్ మళ్ళీ మళ్ళీ మట్టి వేసినాము, మళ్ళీ టీ పొడి అవన్నీ వేసినాము. ఇంకా మనతోని మంచి అనిపించింది ఏదైనా ఇట్లా వేసుకొని మట్టి కలుపుకుంటే చాలండి. చూడండి ఎంత బాగుందో. ఇందులో నేను ఇంకా నాతో వంకాయ ముక్కలు ఉన్నాయి, ఇంకా టమాటా ముక్కలు ఏమన్నా పెట్టుకుంటానండి. ఇంకా అది సాయంత్రం చేస్తా, సాయ ఇప్పుడు ఏం కాదు. చూసారు కదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. నేను ఎట్లా నింపుకున్నానో కామెంట్ చేయండి. సరేనండి, బాయ్.